హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ రోహిత్ శర్మ. రోహిత్ శర్మ తను ఒక పడిలేట్ల కిరీటం, ఒక పడిలేసిన కిరీటం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ ద్వారా మెరిసి టీమిండియాకు వచ్చిన రోహిత్ శర్మ తర్వాత ఆరు సంవత్సరాలు కానీ తను స్థిరత్వంగా మరి జట్టులో ప్లేస్ దక్కలేని చెప్పుకోవచ్చు. తను ఓపెనర్గా మారినాక అనేక మ్యాచ్ల విజయాలు సాధించి ఇటు ఐపీఎల్లో కూడా ట్రోఫీలు అందించి ఒక పర్లేట్ల కిరీటంలాగా దూసుకొచ్చిన రోహిత్ శర్మ ఈరోజు వన్ ఆఫ్ the best కెప్టెన్గా ప్రపంచంలో తన పేర్లు లిఖించుకున్నాడంటే తను చేసినటువంటి కఠోర శ్రమ ఎంతో మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కెప్టెన్లో మనం చెప్పుకున్నట్టయితే మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా మన ఎంఎస్ ధోని చెప్పుకుంటారు. ఎందుకంటే ఐసీసీ ఈవెంట్లో తనకు తిరగలేని ఆటతీరుతో అదరగొట్టాడు. అయితే అదే తరహాలో ఇప్పుడు చెప్పుకుంటున్న పేరు రోహిత్ శర్మ చెప్పుకోవచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ ఇటు డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్ కావచ్చు, అదేవిధంగా వన్డే వరల్డ్ కప్ కావచ్చు, అదేవిధంగా ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ కావచ్చు, అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ కావచ్చు, అదేవిధంగా ఆసియా కప్ కావచ్చు, ఈ మ్యాచ్లలో కెప్టెన్గా వహించినటువంటి మన రోహిత్ శర్మ ఎక్కడ కూడా తన ఆటని తగ్గకుండా అటాకింగ్ ఆటతో అదరగొట్టడమే కాకుండా తను టీమును ఫైనల్ తెచ్చిన విధానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధోనికి కూడా సాధ్యమైన రీతిలో ఐసీసీ ఈవెంట్లో నాలుగు ఈవెంట్లలో వరుసగా మరి ఫైనల్ తీసుకొచ్చిన ఘనత కూడా రోహిత్ శర్మ. అదే కాకుండా ఐసీసీ మ్యాచ్లలో అత్యధిక విజయాలు సాధించిన కెప్టెన్గా రికీ పాంటింగ్తో సమానంగా ఉన్నాడంటే తను ఎంతటి విధ్వంసకర ఆటగాడో తెలుసుకోవచ్చు. ఇటు కెప్టెన్గా, ఆటగాడిగా, కెప్టెన్గా ఉంటూ ఓపెనర్గా వచ్చే మన రోహిత్ శర్మ ఎక్కడ కూడా వెనక వచ్చే ఆటగాళ్లకు ప్రెజర్ పడకూడదని, ఒత్తిడి పడకూడదని చెప్పి తన ఆడినటువంటి ఇన్నింగ్స్ నా భూతో నా భవిష్యత్తు చెప్పుకోవచ్చు. ముప్పై ఏడు సంవత్సరాల వడిలో ఉన్నటువంటి రోహిత్ శర్మ చాలామంది తన ఫిట్నెస్ లే అని చెప్తూ ఉంటారు, కానీ ఫిట్నెస్తో సంబంధం లేదు. ఆటగాడిగా తను వచ్చినటువంటి ఆటతో కెప్టెన్తో ఎంతోమంది మరి స్ఫూర్తిగా ఉండడమే కాకుండా ఒత్తిడి సమయంలో తను తీసుకున్న నిర్ణయాలే తన విజయానికి బాట అని చెప్పి చాలామంది అభిమానులు చెప్తున్నారు. వాస్తవానికి నిన్న జరిగిన మ్యాచ్లో కూడా అటాకింగ్ ఆటతో కూడా తను కొట్టినట్టు ఇరవై ఎనిమిది రన్స్ కావచ్చు, కానీ ఎక్కడ కూడా నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్లకు ఒత్తిడి పడదని చెప్పి ఫోర్లు సిక్స్లు కొట్టడమే కాకుండా తన అటాకింగ్ ఆటతోటి ముందుకు దూసుకుపోతున్నాడు. అయితే ప్రపంచ కప్పు అందియాలనే తన కల చివరిలో త్రుటైనప్పటికీ తను ఎలాగైనా రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ వరకు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. అదే కాకుండా వచ్చే ఆదివారం జరిగే డబ్ల్యూటీసీ అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ తప్పకుండా అందించాలని ప్రతి క్రికెటర్ కోరుకుంటున్నారు. మనం కూడా కోరుకుంటున్నాం. All the best Team India and Rohit Sharma.